రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టానిక్ ఎక్సైజ్ శాఖ షాక్ ఇచ్చింది. టానిక్ షాప్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేసింది. అర్ధరాత్రి రెండు గంటల వరకు అమ్మకాలకు బ్రేక్ వేసింది. అమ్మకాలపై ప్రత్యేక జీవోను గత ప్రభుత్వం తీసుకురాగా గత సర్కారు ఇచ్చిన వెసులుబాటుకు కొత్త ప్రభుత్వం బ్రేక్ వేసింది. టానిక్ సమయాలను ప్రభుత్వం కుదించింది. రాత్రి పదకొండు గంటలకే టానిక్ ను మూసివేయాలని ఆదేశించింది. టానిక్ షాప్ నిర్వాహకులకు నోటీసులకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందిస్తారు. రవిచంద్ర,
చక్రి, అయితే మూడు రోజుల నుంచి ఈ టానిక్ ఎలైట్ వైన్ షాపుల మీద దాడులు చేస్తున్నారు. అటు ఆ వైన్ షాపు ఎక్సైజ్ శాఖ అధికారులు, దాంతోపాటు కమర్షియల్ శాఖ అంటే జిఎస్టి అధికారులు కూడా దాడులు చేస్తున్నారు. వీళ్ళు ఎంత కొనుగోలు చేస్తున్నారు, ఎంత అమ్ముతున్నారు? ఎందుకంటే గతంలో కూడా దీనికి ఎక్కడ లేని, అంటే మిగతా వైన్ షాపులు కావచ్చు, మిగతా బార్లకు దీనికి సంబంధం లేకుండా రకరకాల అనుమతులు ఇచ్చారని చెప్పుకోవచ్చు. రాత్రి రెండు గంటల వరకు కూడా అమ్ముకునే వెసులుబాటు కల్పించింది గత ప్రభుత్వం. అసలు ఎందుకు ప్రత్యేకంగా ఈ టానిక్ ఎలైట్ వైన్ షాపులకి మాత్రమే రెండు గంటల వరకు, రాత్రి రెండు గంటల వరకు ఎందుకు అనుమతులు ఇచ్చారన్న కోణంలో విచారణ చేపడుతున్నారు. అవి రద్దు చేశారు. ఎక్సైజ్ శాఖ రద్దు చేసేసింది. పదకొండు గంటల వరకే పర్మిషన్ ఇచ్చింది. టానిక్ ఎలైట్కి సంబంధించి పదకొండు గంటల వరకే అమ్మకాలు కొనుగోలు చేసేందుకు అనుమతులు ఇచ్చింది. దీంతో మరొక అంశం ఏంటంటే సుమారు ఆ గతంలో నుంచి ఇప్పటి వరకు సుమారు వంద కోట్ల వరకు కూడా ఈ టానిక్ ఎలైట్ ఆ వైన్ షాపులకు సంబంధించి వంద కోట్ల వరకు పన్ను ఎగ్గొట్టినట్టు ఎక్సైజ్ శాఖ ఎక్సైజ్ శాఖ దాంతోపాటు ఇటు కమర్షియల్ శాఖ అధికారులు గుర్తించారు. వంద కోట్లకు పైచిలకే పన్ను ఎగవేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది బెవరేజెస్ కంపెనీల నుంచి టానిక్ ఎలైట్ కొనుగోళ్లు ఇవన్నీ పరిశీలించారు. కొనుగోళ్లు ఎంతవరకు చేపట్టారు, ఈ టానిక్ ఎలైట్ సంబంధించిన ఆ స్టోర్స్ పదకొండు ఉన్నాయి, వైన్ షాపులు పదకొండు ఉన్నాయి. ఈ పదకొండు సంబంధించి ఎక్కడెక్కడ కొనుగోలు చేపట్టారు, ఎంత అమ్మారు, ఎంత పన్నులు ఆ పే చేశారు. ఎందుకంటే అమ్మినట్లుగా వాటికి ఆ పన్నులు పే చేయాల్సి ఉంటుంది, పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. అలా చెల్లించినట్టు విధంగా సుమారు వంద కోట్ల వరకు కూడా ఉందని చెప్పుకోవచ్చు. దీంతో ఈ అమ్మకాలు కొనుగోలును కూడా సీజ్ చేశారు. ఎందుకంటే వీళ్ళు గతం నుంచి ఇందులో నిర్వహించేట్టుగా విషయంలో కూడా గతం నుంచి కూడా రూల్స్ ఫాలో కాలేదు. దాంతో అమ్మకాలను కొనుగోళ్లు సీజ్ చేశారు. అంతేకాకుండా ఈ టానిక్ ఎలైట్కి సంబంధించిన వైన్ షాపులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లను కూడా సీజ్ చేశారు. సీజ్ చేసేసి విచారణ చేపడుతున్నారు. అసలు ఆ గతం నుంచి ఇప్పటి వరకు ఎంత అమ్మకాలు కొనుగోలు చేపట్టారు, పన్నులు ఎంతవరకు చెల్లించారు, ఇంకా ఎంత చెల్లించాల్సి ఉంది, ఎందుకు పన్నులు ఎగ్గొట్టాల్సింది. ఓ పక్క ఏదైతే మరో పక్క ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా రాత్రి ఎన్ని పద రెండు గంటల వరకు పర్మిషన్ ఉంటే దాన్ని పదకొండు గంటల వరకు కుదించారు. పదకొండు గంటల కంటే ఎక్కువగా షాపు ఓపెన్ చేస్తే మాత్రం సీజ్ చేసేట్టుగా విధంగా కూడా రూల్స్ ఫ్రేమ్ చేశారని చెప్పుకోవచ్చు. జనరల్గా ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా పదిన్నర గంటల వరకు వైన్ షాపులు ఉంటాయి, దాంతోపాటు పదకొండున్నర వరకు బార్లు ఉంటాయి, పబ్బులు పన్నెండు గంటల వరకు ఉంటాయి. అంతా అందరికీ తెలిసినటువంటి విషయం. ఇది రూల్స్. అసలు ఎక్సైజ్ శాఖ కావచ్చు, ఆ లోకల్లో ఉన్నట్టు మున్సిపాలిటీ లేదంటే గ్రామ పంచాయతీ ఎక్కడైనా వైన్ షాపులకు ఉన్నట్టు రూల్స్ ఇది. ఈ రూల్స్ అనేది కాకుండా ఏకంగా రాత్రి రెండు గంటల వరకు పర్మిషన్లు ఎందుకు ఇచ్చారు, ఈ కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు, ప్రత్యేకంగా ఎందుకు ఇచ్చారు. అంతేకాకుండా ఈ టానిక్ ఎలైట్కి సంబంధించిన వైన్ షాపులకు సంబంధించి వీళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి అంతేకాకుండా వివిధ దేశాల నుంచి కూడా కొన్ని కొంత కొన్ని రకాల మద్యం బాటిల్ని కొనుగోలు చేసే వెసులుబాటు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అసలు ఎందుకు ఈ విధంగా అంటే కొన్ని దేశాల్లో ఉన్నట్టు దాంతోపాటు కొన్ని రాష్ట్రాల్లో ఉన్నట్టు ప్రత్యేక వైన్స్ కూడా తెచ్చి అమ్మటం కొనుగోలు వీళ్ళకే ఎందుకు ఇలాంటి అనుమతులు ఇచ్చారన్న కోణంలో కూడా ఆ విచారణ చేపడుతున్నారు అటు ఎక్సైజ్ శాఖ అధికారులు, దాంతోపాటు ఇటు ఆ కమర్షియల్ ట్యాక్స్ అంటే పన్నులు అంటే జిఎస్టీ శాఖ అధికారులు కూడా విచారణ చేపడుతున్నారు. మూడు రోజుల నుంచి ఈ దాడులు కొనసాగుతున్నాయి. దీని మీద అకౌంట్స్ ఇదంతా మొత్తానికి లెక్కలు తీస్తున్నారు. చక్రి,
అంటే రవిచంద్ర, ఇక్కడ వైన్స్కి పదకొండు గంటల వరకు సమయం ఇచ్చి, బార్స్ అండ్ రెస్టారెంట్ పబ్లకి పన్నెండు గంటల వరకు సమయం ఇచ్చి, ఓన్లీ ఒక టానిక్ వరకు మాత్రమే రెండు గంటల వరకు ఎందుకు వెసులుబాటు కల్పించాల్సి వచ్చింది గత ప్రభుత్వం?
అంటే గత ప్రభుత్వం ఇప్పుడు చెప్పుకున్నది ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఒక ఎంపీ కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీలో ఉన్నట్టుగా ఎంపీ కావచ్చు, దాంతోపాటు ఒక ఇద్దరు ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కూడా దీని వెనకాల ఉండి ఆ ఈ వైన్ షాపులకు సంబంధించి అంటే ఈ టానిక్ ఎలైట్కి సంబంధించి ఒక ఫ్రాంచైజీ లాగా నడుస్తుంది ఇది. వీటికి సంబంధించి దాని వెనకాల రాజకీయ నాయకులు ఉన్నారు. దాంతో దీనికి వెసులుబాటు వచ్చేసింది. టానిక్ ఎలైట్ పదకొండు స్టోర్లకు వెసులుబాటు వచ్చింది రాత్రి పన్నెండు గంటల వరకు. దాంతోపాటు మద్యం ఆ వివిధ ప్రాంతాల నుంచి సేకరించే విధంగా ఆ కాస్ట్లీ ఇందులో కాస్ట్లీ బాటిల్స్ అమ్మటం, ఒక బాటిల్ అమ్మి ఆ పది బాటిల్ అమ్మి ఒక బాటిల్కి మాత్రమే ఆ ట్యాక్సులు కట్టడం, పన్నులు కట్టడం, ఇదంతా పన్నులు ఎగవేట, అసలు ఆ కొనుగోలు చేపట్టిన అమ్మకాలు కొనుగోలు కూడా ఇవన్నీ కూడా ఎక్కడ చూపించకపోవటం, ఈ విధంగా ఇవంతా జరిగింది. దీంతో అధికారులు కూడా హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కంపెనీలకు అంటే ఈ వైన్ షాపులకు సంబంధించిన వివరాలన్నింటిని కూడా సీజ్ చేశారు. దీంతో అన్ని రహస్యాలు తీసుకున్నారు. అసలు ఎందుకంటే ఎంతవరకు ఎంతవరకు అమ్మకాలు చేపట్టారు, అంతేకాకుండా బ్లాకులు ఏమైనా వైన్స్ బాటిల్స్ కూడా తెచ్చేసి కాటన్లు కాటన్ల కాటన్లు అమ్మారా, ఆ కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. ఎందుకంటే ఆ లెక్కల్లో కాకుండా లెక్కల్లో లేని విధంగా కూడా అమ్మకాలు కొనుగోలు చేపట్టారు, ఆ కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. అటు ఎక్సైజ్ శాఖ అధికారులు, ఇటు వాణిజ్య పన్నుల శాఖ అధికారులు ఇద్దరు కూడా ఆ కలిసి దాడులు చేయడంతో అసలు విషయాలు బయటకు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. గత మూడు రోజుల నుంచి దాడులు కొనసాగుతున్నాయి. ప్రత్యేకంగా ఈ టానిక్ ఎలైట్స్ వైన్ షాపులకు సంబంధించి ఎందుకు ప్రత్యేక రూల్స్ పెట్టారన్న కోణంలో కూడా ఆ విచారణ చేపడుతుంది చెప్పుకోవచ్చు. మూడు రోజుల నుంచి విచారణ కొనసాగుతుంది. గత ప్రభుత్వంలో రాజకీయ నాయకులు కొందరు వీళ్ళకి అండదండలుగా ఉన్నారు. అంతేకాకుండా సీఎంఓలో పనిచేసే వాళ్ళ పిల్లలు కూడా ఈ ఫ్రాంచైజీలు తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే పదకొండు వైన్ షాపులు, పదకొండు ఫ్రాంచైజీల్లో కూడా వాళ్ళు కూడా అనుమతులు తీసుకున్నారు. వాళ్ళు కూడా అందులో ఈ బిజినెస్ లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. దీంతో ఉన్నతాధికారుల పిల్లలు, దాంతోపాటు రాజకీయ నాయకులు అండదండలు ఉండటంతో ఇలాంటి సదుపాయాలు ఉన్నాయి. దీంతో ఇబ్బడి ముబ్బడిగా సంపాదించారు. దాంతోపాటు వంద కోట్లకు పైగా పన్నులు కూడా ఎగవేశారు. ఆ కోణంలో కూడా పూర్తి విచారణ చేపడుతున్నారు Chakri.
Right, thank you Ravichandra. Tonic excise శాఖ షాక్ ఇచ్చింది. టానిక్ షాప్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేసింది. అర్ధరాత్రి రెండు గంటల వరకు అమ్మకాలకు బ్రేక్ వేసింది. అమ్మకాలపై ప్రత్యేక జీవోను గత ప్రభుత్వం తీసుకురాగా గత సర్కారు ఇచ్చిన వెసులుబాటుకు కొత్త ప్రభుత్వం బ్రేక్ వేసింది. టానిక్ సమయాలను ప్రభుత్వం కుదించింది. రాత్రి పదకొండు గంటలకే టానిక్ను మూసివేయాలని ఆదేశించింది. టానిక్ ఎక్సైజ్ శాఖ షాక్ ఇచ్చింది. టానిక్ షాప్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేసింది. అర్ధరాత్రి రెండు గంటల వరకు అమ్మకాలకు బ్రేక్ వేసింది. అమ్మకాలపై ప్రత్యేక జీవోను గత ప్రభుత్వం తీసుకురాగా గత సర్కారు ఇచ్చిన వెసులుబాటుకు కొత్త ప్రభుత్వం బ్రేక్ వేసింది. టానిక్ సమయాలకు ప్రభుత్వం కుదించింది. రాత్రి పదకొండు గంటలకే టానిక్ను మూసివేయాలని ఆదేశించింది.